ఇంటర్ విద్యార్థికి అరుదైన వ్యాధి. కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం చెందుర్తి గ్రామానికి చెందిన దొండపాటి ధర్మరాజు వీరలక్ష్మి దంపతుల కుమారుడు దొండపాటి మణికుమార్ ఏ మల్లవరం అంబేద్కర్ గురుకుల కళాశాలలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నారు. గత కొద్ది రోజులుగా తీవ్ర అనారోగ్యానికి గురికాగా పాఠశాల ప్రిన్సిపల్ విజయ్ స్పందించి కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వైద్యులు పరీక్షలు చేసి జీబీఎస్ సిండ్రోమ్ అనే వ్యాధి వచ్చిందని తెలిపారు. కాలేజ్ ప్రిన్సిపల్ విజయ్ వెంటనే స్పందించి పై అధికారులకు డీసీఓకు తెలియపరచగా వెంటనే సాంఘిక సంక్షేమ మంత్రివర్యులు స్పందించి సుమారు ఐదు లక్షలు వెచ్చించి బాలుడికి వైద్యం అందించారు. అయితే ఆరోగ్య పరిస్థితిలో ఇంకా నిలకడలేకపోవడంతో మళ్లీ సహాయం కోసం ఎదురు చూస్తున్నారు ఆ కుటుంబం. ఇప్పటి వరకు తమకు సహాయం చేసిన ప్రిన్సిపల్, డీసీఓ, సాంఘిక సంక్షేమ మంత్రివర్యులకు, కలెక్టర్ అలాగే ముఖ్యమంత్రి వర్యులకు కృతజ్ఞతలు తెలిపారు. ఎవరైనా దాతలు ఉంటే ముందుకు వచ్చి ఆ బాబుకు మెరుగైన వైద్యం అందించడానికి సహాయపడతారని YNC MEDIA వేదికగా కోరుతున్నారు.
అండి. మా తమ్ముడు దొండపాటి మణికుమారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల ఏ మలవరం స్కూల్లో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు సార్. వాడు సెప్టెంబర్ నెలలో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తారీఖుని కొంచెం చేతులు కాళ్ళు కొత్తిమీరలుగా ఉన్నాయని స్కూలు స్టాఫ్కి డాక్టర్ నర్సు గారికి చెప్పడం జరిగిందండి. నర్సు గారు చెప్పిన తర్వాత అలాగనే ప్రిన్సిపాల్ గారు తెలియజేసిన తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగిందండి. హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత అబ్బాయి పరిస్థితి కొద్దిగా క్రిటికల్గా ఉందని హాస్పిటల్ గవర్నమెంట్ కాకినాడ హాస్పిటల్ వారు తెలియజేయడం జరిగిందండి. తెలియజేయగానే ఇమీడియట్గా ప్రిన్సిపాల్ గారు పేరెంట్స్ తెలియజేసి ఇమీడియట్గా డీసీఓ సార్కి తెలియజేశారండి. డీసీఓ సార్ వెంటనే స్పందించి సూపరింటెండెంట్ జరిగిందండి. సూపర్ హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత డాక్టర్ గారి పర్యవేక్షణలో మా తమ్ముడికి వచ్చిన జీబీఎస్ పర్యవేక్షణ అనేసి తెలియచేయడం జరిగింది. సిక్స్ అండ్ మా తమ్ముడిని టెస్టులు చేసిన తర్వాత జీబీఎస్ సిండ్రోమ్ అనే కంప్లైంట్ ఇది సంగతిని తెలియపరచగానే ప్రిన్సిపాల్ గారు వెంటనే స్పందించి డీసీఓ గారితో మాట్లాడడం జరిగిందండి. డీసీఓ గారు వెంటనే మంత్రివర్యులు సాంఘిక సంక్షేమ మంత్రివర్యులతో మాట్లాడిన తర్వాత సార్ కలెక్టర్ గారితో సూపరింటెండెంట్ గారితో మాట్లాడి ఆ అబ్బాయికి ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, ఇమీడియట్గా ట్రీట్మెంట్ చేయాలని తెలియపరచడం జరిగిందండి. తెలియపరచినందుకు ప్రత్యేకమైన సాంఘిక సంక్షేమ మంత్రివర్య గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలండి.
ఓకే. ఇప్పుడు.
ట్రీట్మెంట్ ప్రారంభించిన కాడి నుంచి మా తమ్ముడికి రోజుకి ఐదు ఇంజక్షన్లు, ఒక ఇంజక్షన్ ఇరవై రెండు వేలు చొప్పున రోజుకి లక్ష రూపాయల చొప్పున ఐదు రోజులు ఇంజక్షన్ చేశారండి. ఐదు లక్షల వరకు ఖర్చు పెట్టి ప్రభుత్వం వారు, ఈ ప్రభుత్వం వారు ఖర్చు పెట్టి మా తమ్ముడికి ఎంతో ట్రీట్మెంట్ ఇచ్చినందుకు ఈ ప్రభుత్వం నుండి మన నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగనే సాంఘిక సంక్షేమ మంత్రివర్యులు శ్రీ డోలా బాలవీరాంజనేయులు స్వామి గారికి మా కుటుంబం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఈ రోజుకి ఎలా ఉన్నాడంటే ఒక ప్రిన్సిపాల్ గారు అయినట్టు విజయ్ గారికి, అలాగనే కాకినాడ సూపరింటెండెంట్ గారికి, కాకినాడ హాస్పిటల్లో ఉన్న స్టాఫ్ అందరికీ, అలాగనే డీసీఓ గారికి, కలెక్టర్ గారికి, అలాగనే ఈ ప్రభుత్వంలో ఉన్నట్టు సాంఘిక సంక్షేమ మంత్రివర్యులైనట్టు డోలా బాల వీరాంజనేయ స్వామి గారికి, అలాగనే మన సీఎం గారు అయినట్టు చంద్రబాబు నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ప్రత్యేకమైన మా కుటుంబం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మా తమ్ముడు ఇంకా కొద్దిగా బలహీనతగా ఉన్నాడు సార్. ఆ బలహీనత నుంచి కోలుకోవాలంటే సార్ మీరు కొంచెం ఆర్థికంగా మా తమ్ముడు పట్ల ఇంకా కొద్దిగా సహాయం చేస్తారని కోరుకుంటూ, స్థానికంగా గారికి, సత్య ప్రభరాజు గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలండి. మా తమ్ముడి పట్ల కూడా మీరు ఎంతగానో కూడా ఆర్థికంగా సహాయం చేస్తారని కోరుకుంటున్నాం మేడం గారు.